హాయ్ హలో అండి, welcome back to Sai collection. ఇప్పుడైతే మీ ముందుకు ఒక మంచి బ్యూటిఫుల్ డిజైన్తో అయితే వచ్చానండి. డిజైన్ చూపించే ముందు ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇప్పుడైతే నేను డిజైన్ చూపిస్తాను, చూద్దాం రండి. ఇదైతే బ్యాక్ సైడ్ అనమాట, బోట్ నెక్. చూడండి, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది, ఫినిషింగ్ కూడా బాగుందండి. కస్టమర్ అయితే చాలా బాగుందక్క, ఫినిషింగ్ బాగుందక్క, చాలా అంటే చాలా సాటిస్ఫాక్షన్ అయ్యారు. సో ఇది ప్రిన్స్ కట్ కాబట్టి మేము స్ట్రైట్ కట్టే పెట్టాము. ఇదైతే ఫ్రంట్ పార్టు. ఇక అయితే హ్యాండ్స్ చూపిస్తాను చూడండి. హ్యాండ్స్ అయితే చాలా అంటే చాలా బాగుంది చూడండి. ఇదైతే హ్యాండ్స్ చాలా బాగుంది చూడండి. మేము ఎక్స్ట్రాగా బుట్టాస్ కూడా వేసాము కస్టమర్ కోసం. కస్టమర్ వద్దని చెప్పారు, కానీ మేము బాగుంటుందాక వేసుకోండి అని చెప్పాము. సో కాబట్టి మేము ఎక్స్ట్రా బుట్టాస్ కూడా వేసామన్నమాట. సో మన దగ్గర ఆర్యా వర్క్, computer work, stitching మూడు అవైలబుల్గా ఉన్నాయండి. మన షాప్ ఎక్కడో లేదు, మన తిరుపతిలో రైల్వే కాలనీలో ఉంది. స్క్రీన్ మీద అయితే నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను, డిస్క్రిప్షన్లో అయితే మా లొకేషన్ షేర్ చేస్తానండి. చూడండి, చాలా బాగుంది కదా వర్క్ అయితే. ఎవరు కానీ మిస్ చేసుకోకండి. మన దగ్గర ఆఫర్లోనే ఉన్నాయండి, వర్క్లు ఆఫర్లో ఉన్నాయి, స్టిచ్చింగ్ కూడా ఆఫర్లో ఉన్నాయండి. సో రీజనబుల్ ప్రైస్కే మేము వేస్తున్నాము, ఎవరు మిస్ అవ్వద్దండి. Thank you అండి. రేపు మీ ముందుకు మరొక వీడియోతో అయితే వస్తాను. Thank you, bye bye.